Welcome to C7 news. కీర్తిశేషులు కొండ లక్ష్మణ బాపూజీ 12వ వర్ధంతి పురస్కరించుకుని పద్మశాలి సంఘ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే బాపూజీ చేసిన సేవలను గుర్తు తెచ్చుకుంటూ స్వాతంత్ర సమరయోధులు, బహుజనుల ఆశాజ్యోతి, రాజకీయ మంత్రి పదవులను సైతం త్యాగం చేసిన, తెలంగాణ రాష్ట్రం కోసం అనేక పోరాటాలు చేసిన వీరుడిగా ప్రత్యేక తెలంగాణ కోసం వృద్ధిత్వం లెక్క చేయకుండా ఢిల్లీలో నిరాహార దీక్షకు పాల్పడి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిరాహార దీక్షతో చేపట్టిన ధైర్యశాలి, ఆదర్శవాదిగా, పద్మశాలి కుల సంఘ ఏర్పాటు కోసం కృషి చేసిన వ్యక్తిగా, బహుజన ఉనికిని కోసం పాటుపడిన గొప్ప వ్యక్తి లక్ష్మణ బాపూజీ వారి సేవలను మరవలేము. లాంటి గొప్ప నాయకుడికి బీబీపేట మండలంలో వర్ధంతి జరుపుకోవడం ఆనందకరం.
అయితే కొండ లక్ష్మణ్ బాపూజీ పద్మశాలి ముద్దుబిడ్డ. అతడు ఆదిలాబాద్ జిల్లాలో వాంఖేడ్ గ్రామంలో జన్మించినటువంటి వ్యక్తి. 1915 సెప్టెంబర్ 27లో జన్మించాడు. ఆయన మరణం అదే సెప్టెంబర్ నెలలో 21వ డేట్న మరణించడం జరిగింది 2012లో. కానీ ఆయన బతికినటువంటి 96 సంవత్సరాలలో ఆయన చేసినటువంటి సేవలు దేశానికి, రాష్ట్రానికి, కులానికి ఇన్ని సేవలు చేసినటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి ఆయనను బాపూజీ అని కూడా అంటున్నాం.
అంటారు.
అయితే 1919 పుట్టినటువంటి 27 నాడు ఎప్పుడైతే పుట్టిండో ఆయన పుట్టినప్పటి నుంచే ఆయనకు ఉద్యమ స్ఫూర్తి ఉంది.
కట్టే కట్టే
అయితే అప్పట్లో ఈ ఇంగ్లీష్ అంటే స్వాతంత్ర పోరాటంలో గాంధీజీ 1941లో అతన్ని కలవడం జరుగుతుంది. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆయన స్ఫూర్తితో 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొనడం జరిగింది. అంటే ఇదంతా మనం ఎందుకు చెప్పుకుంటున్నామనంటే అప్పటి స్వాతంత్ర సమరంలో కూడా ఉద్యమం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి.
పద్మశాలి
అదేవిధంగా 1947-48 మధ్యలో ఆయన రజాకార్ల పైన కూడా సాయుధ పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఆయన న్యాయవాది కాబట్టి అప్పట్లో చాకలి ఐల ఈయన తెలంగాణ తొలి మరి రెండు ఉద్యమాలలో పాల్గొనడం జరిగింది. అప్పట్లో 69 మధ్యలో తొలి ఉద్యమం జరిగింది, తెలంగాణ ఉద్యమం.
రికార్డ్ అవుతుంది ఇక్కడ.
అప్పట్లో ప్రముఖ పాత్ర వహించినటువంటి మొట్టమొదటి వ్యక్తి. అంటే ఆ తర్వాత ఎన్నో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండి ఎన్నో మంత్రి పదవులను పొందినటువంటి గొప్ప వ్యక్తి. 2-3 సార్లు ముఖ్యమంత్రి పదవిలో కూడా పోటీ ఉన్నప్పటికీ ఇది బడుగు బలహీన వర్గాలు కాబట్టి ఆయనను ముందుకు రానివ్వకుండా అగ్రవర్ణాలు ఆపడం కూడా జరిగింది.
రానియలే.
అయినా ఈ తెలంగాణ ఉద్యమం గురించి ఎన్నో పోరాటాలు చేసిండు. అదే సమయంలో మంత్రి పదవులను కూడా త్యాగం చేసినటువంటి త్యాగమూర్తి. ఆయన మలి ఉద్యమంలో ఆయనకు హైదరాబాద్లో జలదృశ్యం లోపల ఆయన యొక్క సొంత భవనాన్ని 2008లో మలి ఉద్యమం, తెలంగాణ ఉద్యమం జరిగింది, స్టార్ట్ అయింది. అప్పట్లో ఆయన సొంత భవనాన్ని తెలంగాణ ఆఫీస్కు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పటి కేసీఆర్ తర్వాత వచ్చాడు, కానీ అప్పటి నుండే తొలి మలి ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి మన పద్మశాలి ముద్దుబిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ. అంటే ఇక్కడ చూడండి, నా దేశం గురించి పోరాడినటువంటి వ్యక్తి, అంతేకాకుండా రాష్ట్రాన్ని గురించి కూడా, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని గురించి కూడా 2 సార్లు పోరాడినటువంటి వ్యక్తి. అంతేకాకుండా మన సహకార సంఘాలను ఏర్పరిచినటువంటి వ్యక్తి, చేనేత సహకార సంఘాలను కూడా ఏర్పరిచినటువంటి వ్యక్తి మన బీబీపేటకు కూడా రావడం జరిగింది అని అన్నారు పెద్దలు. అంతేకాకుండా కుల సంఘాలను కూడా బలోపేతం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన 1915 నుంచి 2012 కాలంలో 96 సంవత్సరాల్లో ఆయన సాధించినవి చాలా గొప్పవి, చాలా ఘనత. కాబట్టి నాకు తెలిసి ఇప్పటికీ ఇన్ని ఉద్యమాలలో తొలి